దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథం 138వ అధ్యాయం 8వ వచనం. యెహోవా నా పక్షమున కార్యం సఫలం చేయును. యెహోవా నీ కృప నిరంతరం ఉండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకము. వండర్ఫుల్, చక్కటి వాగ్దానం దేవుడి రోజు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు మన పక్షముగా కార్యము సఫలము చేస్తాడు. మన పక్షంగా ఉన్నవారు మనము ఓడిపోవాలని చూసేవాళ్ళు ఉంటా ఉంటారు. కొంతమంది మనము విఫలమైపోతే చూద్దామని అనుకుని వాళ్ళు ఉంటా ఉంటారు. మనము నాశనమైపోయి మనము తక్కువ స్థితికి దిగజారిపోయినప్పుడు చూసి నవ్వి హేళన చేయాలనే ఉద్దేశంతో కలిగి ఉండే వాళ్ళు ఉంటా ఉంటారు. కానీ దేవుడు మన చేతి కార్యములను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన విడిచిపెట్టేవాడు ఎంత మాత్రం కాదు. ఆయన మనల్ని విడిచిపెట్టడు. భక్తులు అంటున్నారు, దేవా మమ్మల్ని విడిచిపెట్టకము, నీ చేతి కార్యాలను విడిచిపెట్టకు, మా పట్ల నువ్వు కార్యం చేస్తూ ఉండుము అని కీర్తనకారుడు చెబుతా ఉన్నాడు. అందుకే దేవుడిని పక్షంగా ఉండి కార్యాన్ని సఫలం చేస్తాడు. విఫలం అవ్వదండి. మనుషులు చేస్తే విఫలమవుతుంది, దేవుడు చేస్తే ఎందుకు విఫలమవుతుంది? సఫలమే అవుతుంది. Praise the Lord, hallelujah. నువ్వు ఇంతవరకు ఓడిపోతున్నావు, విఫలమైపోతున్నావు కావచ్చు. నీ కార్యాన్ని దేవుడు సఫలం చేయాలని చూస్తూ ఉన్నాడు. భయపడకు నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చే ఈ గొప్ప వాగ్దానం నమ్ము. తప్పక నీ జీవితంలో ఆయన ఇచ్చే మేలును ఆశీర్వాదం నువ్వు పొందుకోగలుగుతావు. నీ పక్షంగా ఎవరు ఉండట్లేదు కావచ్చు, నీ పక్షంగా ఉండే వాళ్ళందరూ నిన్ను హేళన చేసేవారే కావచ్చు, నీ పక్షంగా ఎవరు నీ పక్షంగా మాట్లాడడం కూడా ఎవరు రావట్లేదు కావచ్చు, నేనున్నాను బిడ్డ అని చెప్పడానికి కూడా ఎవరు లేరు కావచ్చు, నేనుంటానని అనడానికి కూడా నీ పక్షంగా ఎవరు లేరు కావచ్చు. మనం అనుకుంటున్నావు, చాలామంది అనుకుంటారు నీకు ముందు వెనక కూడా ఎవరు లేరు అనుకుంటున్నారు కావచ్చు. నీ ముందు నీ వెనక నా దేవుడు ఉన్నాడు. ఆయన కాపరి. గొర్రెల కాపరి ఏ విధంగా గొర్రెలు కాస్తూ ఉంటాడు, ఎల్లప్పుడూ నిన్ను కాస్తూ ఉంటాడు. అందుకే కీర్తనకారుడు, యెహోవా నా దేవా నీ కృప నిరంతరం ఉండును. వావ్, ఎవరు నిరంతరం ఉంటారు మనతోటి? ఎవరు ఉండలేరు. దేవుడు మనతో నిరంతరం ఉంటాడు. Praise the Lord. అంటున్నాడు కీర్తనకారుడు, నీ చేతి కార్యం విడిచిపెట్టకము ప్రభువా. దావీదు భక్తుడు అంటున్నాడు, ప్రభువా దేవా నీవు చేసే నీ చేతి కార్యములను విడిచిపెట్టకము. దేవుడు విడిచిపెట్టేవాడు కాదండి. ఏదైనా కార్యం చేయ ప్రారంభిస్తే దాన్ని మధ్యలో ఆపేవాడు కాదు, విడిచిపెట్టడు. నీవు నేను విడిచిపెడతాం, దేవుడు విడిచిపెట్టడు. నీ పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది నెరవేర్చేంత వరకు దేవుడు వదలడు, నిన్ను విడిచిపెట్టడు ఏమాత్రం. కనుక ఈ మాట నమ్ము. దేవుడి పక్షంగా ఉండి ఆయన కార్యాన్ని నీ జీవితంలో సఫలం చేస్తాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చిన వాగ్దానము విలువైనది. నా జీవితంలో అన్ని ఓటములే, నేను ఎప్పుడు సఫలమవుతాను నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. లేదు లేదు లేదు, నువ్వు సఫలమవుతావు ఖచ్చితంగా. నువ్వు అవ్వవు, నా దేవుడు చేయిస్తాడు. ఆ విధంగా సఫలమయ్యేలా దేవుడు చేస్తాడు. ఇంతకాలం ఎంతకాలం ఎదురు చూస్తా ఉన్నాను, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నా జీవితం ఎప్పుడు ఉన్నతమైన స్థితిలోకి వెళ్తుంది అనుకుంటున్నా కావచ్చు. దేవుడు తన కార్యం చేయమొదలు పెట్టాడు. ఆపడానికి భూమి మీద ఎవరికి శక్తి లేదు. నమ్ము, నీ పట్ల కార్యం ప్రారంభించబడింది, ఇక సఫలమే అవుతుంది, విఫలమవ్వదు. నీ పక్షంగా ఎవరు నిలబడట్లేదు కావచ్చు, నా యేసయ్య ఉన్నాడు నీ పక్షంగా నిలబడడానికి. ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. నీ స్థితి, నీ గతి, నీ పరిస్థితి ఏదైనా, ఎటువంటి స్థితుల్లో ఉన్నా, ఎటువంటి పరిస్థితి మధ్య నీవు నివాసం చేస్తున్నా కానీ ఆయన ఉన్నవాడు, మాట్లాడేవాడు, అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్య కార్యాలని జీవితంలో జరిగించేవాడై ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఇచ్చే వాగ్దానము ఎవరెవరు ఇంత గొప్ప మాట తెలియపరచలేరు కూడా. ఎందుకంటే నా కుమార్తె, నా కుమారుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నేను వారిని చూసుకోవాలి, వారికి జ్ఞానం లేదు, నేను వారికి పక్షం నిలబడతానని చెప్పేసి దేవుడు నీ కొరకు నీ పక్షం నిలబడడానికి వస్తున్నాడండి. సఫలం చేయబోతున్నాడు నీ కార్యాన్ని. ఇక నీ పని ఏదైనా చూసుకో. ఇక నుంచి నీ జీవితంలో విఫలమవ్వవు నువ్వు. ఇక నుంచి సఫలమే నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. దేవునికి మహిమ కలుగుగాక. ఈ వాగ్దానము నీ నా జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రము. గొప్ప దేవుడా, మీరు మా పక్షంగా ఉండి మేము చేసే పనుల్లో, మా పనుల్లో, మా కార్యముల్లో అయ్యా నువ్వు సఫలం చేసేవాడు. ఇంతకాలం మా ప్రయత్నం ద్వారా విఫలమైపోయాము. కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, బాధలు, బలహీనతలు, రోగంలో కొట్టుమిట్లాడుతున్న మా జీవితాలకు మీరే మా కార్యం సఫలం చేసి మీరు మహిమ పొందుమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.